నిన్ను కాదని నీ నీరు కూడా పడకూడదు అనుకుంటున్న నీ భార్యను నువ్వే కావాలి నీ కోసం ఈ జీవితం అరిటెట్ చేస్తానరా ఏం చేస్తావరా ఇది మామూలు వ్యవహారం కాదు మందార పువ్వు కమలా పువ్వు గులాబ్ పువ్వు బంగారు పువ్వు అన్ని పువ్వులు రుద్దిరా పుప్పొడి పుప్పొడి ఏం చేయాలరా ఈ పుప్పొడి ఒక్క చిటికెడు పాలలో గానీ తేనెలో గానీ గాని గానీ బ్రాండీలో గానీ బిస్కీలో గానీ మీ ఆవిడ మంత కదా ఈ మూడిట్లో దేంట్లో అయినా సరే కలిపిచ్చా అనుకో నీ కోసం మీనే జీవించున్నది అని నీ భార్యని సుట్ట చేయకుంటరా ఇది ఇప్పుడు రాజీ కల్పిస్తే నా పని అవుతంట చెప్పు తీసుకోకూడదు నీ అబ్బ తొక్కలో పడి నువ్వు ఏంట్రా అంత కష్టపడి తెచ్చిన పుప్పుడు అలా విసిరేసావు నాకు కావాల్సిన తన శరీరం కాదురా అదే కావాలనుకుంటే పెళ్ళైన మొదటి రాత్రి నేను నీ మొగుడిని నీ మీద నాకు అధికారం ఉందని అనుభవించేవాంటరా అది కాదు పండు నాకు కావలసిన తన మనసులో చోటురా నన్ను క్షమించాను ఒక్క మాట అంటే చాలు పండు సంతోషంగా ఉంటాను ఇంట్లో మంచం మీద పడుకుని పైన చాప మీద కూడా పడుకునివ్వా లోపలికి వచ్చి పడుకో నా మీద కోపం పోయిందా నన్ను క్షమించావా నిజంగా పాలు సరే నీకో అమ్మాయికి అది ఎలా కుదిరింది ఏది అదే ఆ మ్యాటర్ అది ఇప్పుడు అవసరమా రాజీ చెప్పమంటుంటే చెప్పు ఆ రోజు రాత్రి నాకు కొంచెం ఎక్కువైంది ఏది మందు ఫుల్ గా వేసుంటాం రారా బ్యాటరీ రా ఆ ఇద్దరం జారి పడ్డాం తన కింద నేను పైన నేను కింద తన పైన కింద పైన పైన కింద కింద ఆపు ఆ అదే మన క్రికెట్ మ్యాచ్ అంత డీటెయిల్డ్ గా చెప్తున్నా నువ్వేగా చెప్పన్నా అడిగితే చెప్పేడవేనా ఆ రాజు గారి కొడుకుని ఎత్తుకునే సావే దించినా సావే ఇంకెప్పుడు అసలు చెప్పనలే ఏంటి ఇంకోసారి అసలు చెప్పువా అంటే మళ్ళీ తప్పు చేస్తావా ఆ ఒక్కసారి తప్పు చేసినందుకే నువ్వు ఎంతో బాధపడ్డావు అలాంటిది మళ్ళీ ఎందుకు చేస్తాను రాజీ సరే సరే నేను బాధపడేది పక్కన పెట్టు ఇదేంటో తెలుసా నేను తెల్ల చీరకు పర్మనెంట్ అయినా పర్వాలేదు నువ్వు నిద్రపోయే టైం చూసి వేసేస్తా దిండు కింద కత్తులు కటార్లు పెట్టుకుంటే మూడు ఎలా వస్తామ్మా ఎవరికి నీకా ఆహా దిండు కింద ఆటం బొమ్మ కూడా నీకు మూడు వస్తుంది ఏ ఆపు మరీ ఓవర్ యాక్టింగ్ చేయకు నేను నెల తిరిగేసరికల్లా నెల తప్పాలి ఏమైందమ్మా ఏంటో అయ్యా తల తిరుగుతోంది ఒళ్ళంతా మైకంగా ఉంది నువ్వు నెల తప్పావా అమ్మా ఏంటమ్మా మెళ్ళలో తాడలేదు కట్టుకున్న లేదు నేను గర్భవతిని తెలిస్తే అందరూ నవ్వుకుంటారు రాకూడదు అయ్యోకమ్మా నాకు సాయం చేస్తావా చెప్పమ్మా మంత్రి స్థానం తీసుకురా ఎందుకు గర్భం తీయించుకోటానికి తప్పమ్మా బిడ్డన్ కనే భాగ్యం అందరికీ రాదు పెళ్ళయ్యే భాగ్యం లేకుండా బిడ్డనుకనే భాగ్యం కలగటం నాకు మంచిది కాదు బిడ్డకి మంచిది కాదా ఎందుకైనా మంచిది ఓ మాట బుల్లబ్బాయి గారికి చెప్పి వద్దాయా ఆయన నాకు మంచి చేసినందుకు నా వల్ల ఆయనకి సమస్య రాకూడదు నా కడుపులో బిడ్డ ఆయనకి భారం కాకూడదు అసలు ఆ మాటకు వస్తే నేను ఆయనకి ఏమీ కాకూడదు ఈ విషయం మన ఇద్దరి మధ్యలోనే ఉండిపోవాలి మంద్రసాంగ తీసుకురాయా సారే ఆలోచించమ్మా అయ్యో రాధే రాధే అమ్మ

ఓరి పిచ్చి మొహమా ఈ బుల్లబ్బాయికి బుజ్జి బుల్లబ్బాయి రాబోతున్నాడు అవునా ఏంటమ్మా ఇచ్చావమ్మా చేసుకుంటా ఉంది అప్పుడప్పుడు మైకం వచ్చి పడిపోతా ఉంది ఏమైందో చూడమ్మా చూడడానికి ఏముందమ్మా బిడ్డ పెరగడం మొదలైంది మరి మీరు ఇచ్చిన మందు నేనెక్కడ మంది ఇచ్చానమ్మా నేను ఇచ్చిన మందు గర్భం పోవడానికి కాదు బిడ్డ పెరగడానికి ఏంటమ్మా మీరనేది మంగమ్మా నువ్వు నూరుతుంటే అందం కూడుపు మందు నూరు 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 బాగా నూరు నూరు తీసుకెళ్ళడానికి దాని కడుపులో పెట్టి చచ్చిపోతాడు దాని కడుపులో పెట్టి చచ్చిపోయానుకో నువ్వు చచ్చిపోతావు నువ్వు నోరాల్సింది దాని కడుపులో పెట్టి చచ్చిపోవడానికి కాదు పెరగడానికి తేడా వచ్చిందనుకో మొత్తం నీ కుటుంబాన్ని లేపేస్తా అర్థమైందా అన్నా ఆ బిడ్డ పుడితే మనకేంటి పుట్టపోతే మనకేంటి పిచ్చిన పట్ట పుట్టాలి రా పుట్టాలి దాని కడుపులో పుట్టబోయేది చావు ఇప్పుడు ఏం చేయలేమా చేయడానికి ఏం లేదమ్మా ఏదైనా చేయగలిగితే ఏ ఇంగ్లీష్ డాక్టర్ గోర చెయ్యాలి దయచేసి నన్ను క్షమించమ్మా రండి ఎండ ఎక్కువ ఉంది కానీ లోపలికి వెళ్ళి కూర్చో అమ్మా ఎండలో ఎందుకు కానీ లోపలికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి నువ్వు నువ్వు కూడా వాళ్ళతో వెళ్ళవే అల్లుడు గారితో మాట్లాడుస్తాను అల్లుడు ఏంటే నా కూతురు నిలబడితేనే కష్టం అనుకున్నావు ఈ విషయంలో నేను చాలా నువ్వు నిలబడితే కూడా అనుకో ఇంకా అదృష్టం చాలా మరి వెళ్ళి కూర్చో అలాగే